అరకు సభ కోసం వెళుతున్న చంద్రబాబు హెలికాప్టర్ ప్రయాణంలో కలకలం రేగింది. ఏటీసీతో పైలట్ కి సమన్వయ లోపం ఏర్పడింది. నిర్దేశించిన మార్గంలో పైలట్ వెళ్లకపోవడంతో కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. హెలికాప్టర్ రాంగ్ రూట్లో వెళుతున్నట్లుగా ఏటీసీ హెచ్చరించింది. ఏటీసీ హెచ్చరికలతో ఆ తరువాత హెలికాప్టర్ వెనుతిరిగింది. మళ్లీ సరైన మార్గంలో వెళ్లేందుకు ఏటీసీ అనుమతినిచ్చింది. దీంతో విశాఖ నుంచి అరకు సభకు చంద్రబాబు క్షేమంగా చేరుకున్నారు. అరకు సభ కోసం వెళుతున్న చంద్రబాబు హెలికాప్టర్ ప్రయాణంలో స్వల్ప కలకలం రేగింది. ఏటీసీతో పైలట్ కి సమన్వయ లోపం ఏర్పడింది. నిర్దేశించిన మార్గంలో పైలట్ వెళ్లకపోవడంతో కాసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. హెలికాప్టర్ రాంగ్ రూట్లో వెళుతున్నట్లుగా ఏటీసీ హెచ్చరించింది. అయితే ఏటీసీ హెచ్చరికలతో ఆ తరువాత రాంగ్ రూట్లో వెళుతున్న హెలికాప్టర్ టర్న్ తీసుకుని మళ్లీ సరైన మార్గంలో వెళ్లడానికి ఏటీసీ అనుమతినిచ్చింది. దీంతో విశాఖ నుంచి అరకు సభకు చంద్రబాబు క్షేమంగా చేరుకున్నారు. ఏటీసీతో పైలట్లకు సమన్వయ లోపం కారణంగానే అరకు సభ కోసం వెళుతున్న చంద్రబాబు హెలికాప్టర్ ప్రయాణంలో కలకలం రేగినట్లుగా తెలుస్తోంది. అయితే నిర్దేశించిన మార్గంలో పైలట్ వెళ్లకపోవడంతో వేరొక మార్గంలో వెళ్లడాన్ని గుర్తించిన ఏటీసీ వెంటనే పైలట్ ని అప్రమత్తం చేసింది. దాంతో కాసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. హెలికాప్టర్ రాంగ్ రూట్లో వెళుతున్నట్లు గుర్తించిన ఏటీసీ హెచ్చరించడంతో వెంటనే వెనుతిరిగింది ఆ హెలికాప్టర్. మళ్లీ సరైన మార్గంలో వెళ్లడానికి ఏటీసీ అనుమతినిచ్చింది. దీంతో విశాఖ నుంచి అరకు సభకు క్షేమంగా చేరుకున్నారు చంద్రబాబు.